Welcome to JP News.
ఆంధ్రప్రదేశ్‌లో నారుమడులు వేసిన రైతన్నల కోసం అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడత నిధులను నవంబర్ 19న విడుదల చేసింది. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు రైతులకు అందించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతుల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని సకాలంలో రైతులకు అందిస్తోంది. ఇందులో భాగంగా ఈ నెల 19న అన్నదాత సుఖీభవ పథకం కింద 7,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసింది ప్రభుత్వం. నారుమడులో చేసుకునే టైంలో రైతులకు అండగా ప్రభుత్వం నిలిచింది. ప్రభుత్వాలు ఎన్ని పథకాలు రైతుల కోసం ప్రవేశపెట్టినా సకాలంలో రైతులకు అందించకపోతే ఆ పథకం వ్యర్థమనే చెప్పాలి. కానీ చంద్రన్న ప్రభుత్వం రైతులకు సకాలంలో పథకాలను అందిస్తూ అండగా నిలుస్తోంది. ఇందులో భాగంగానే ఎంతో ఇబ్బందికరమైన సమయంలో రైతులకు సకాలంలో అవసరమైన మేరకు యూరియా అందిస్తోంది చంద్రబాబు ప్రభుత్వం. కానీ ప్రతిపక్షం మాత్రం ఏదో విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తోందని, ఇందులో భాగంగానే రైతులకు యూరియా అందడం లేదని అసత్య ప్రచారాలు చేస్తున్నారని ప్రతిపక్షంపై అధికార పార్టీ ఎమ్మెల్యే వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ విరుచుకుపడుతున్నారు. నిజానికి రైతులకు కావాల్సిన యూరియా విడతల వారీగా ప్రభుత్వం అందిస్తోంది. ఇందులో భాగంగా సొసైటీలు, రైతు సేవా కేంద్రాలు, ప్రైవేట్ ఎరువుల దుకాణంలో రైతులకు యూరియాను అందుబాటులో ఉంచింది. దీంతో అన్ని వర్గాల ప్రజలలో కూటమి ప్రభుత్వ పాలనపై సంతృప్తికరంగా ఉన్నారని పలు అధ్యయనాలు చెబుతున్నాయి.